ఇది కళ్ళకి చూడటానికి ఎంత బాగుంది అంటే, నేను ఈ ప్లేస్లన్నీ మళ్ళీ ఎవరినో ఒకళ్ళని తోడు తెచ్చుకొని మరీ వాళ్ళకి చూపించి నేను ఆనందించే టైప్ అనమాట. ఒక్కటి కూడా వదలను, ఏ ఒక్కటి వదలను. ఇక్కడ ఈ వెనక బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, అది చాలా నార్మల్గా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రత్యక్షంగా చూసినట్లయితే ఒక రేంజ్లో ఉందన్నమాట. ఆ చెట్లలోకి ఎందుకు పోలేదు అనేదే ఇక్కడ ప్రశ్నార్థకం. ఇంకా ఇటువైపు ఈ వీడియో 20 ఉంది ఛార్జింగ్, అయినా కూడా ఈ వీడియో తీయాల్సి వచ్చింది, ఎందుకంటే మళ్ళీ రాము కదా. మా ఖమ్మం చెరువు చాలా బాగుండిద్ది, కానీ ఇది ప్రాజెక్ట్ కదా, పర్లేదు, ఇది చాలా బాగుంది, ఇంకా బాగుంది. ఓ అది దాంట్లో దూకాలని ఉంది, దాంట్లో దూకితే చాలా అనర్థాలు ఉంటాయన్నమాట. అంటే ఈత రాక కాదు, దాంట్లో ఉండే తిమింగలాలు నన్ను మింగచ్చు, మింగకుండా ఉండటానికి జాగ్రత్త పడాలి. ఇది ఒక్క నిమిషం వీడియో.